మహబూబాబాద్ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల పత్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. పేదల సొంత ఇంటి కలను నిజం చేసే ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలను అందజేశారు. మరిన్ని వివరాలు. తెలంగాణ ప్రభుత్వం పేదలకు సొంత ఇల్లు అందించే లక్ష్యంతో ఇందిరమ్మ ఇళ్ల పథకం చేపట్టింది. మహబూబాబాద్ జిల్లాలో జరిగిన ఇందిరమ్మ ఇళ్ల పత్రాల పంపిణీ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలను అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్ల నిర్మాణానికి 22,500 కోట్ల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిందని భట్టి విక్రమార్క తెలిపారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం 4 విడతల్లో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నట్లు ప్రకటించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు అందించే లక్ష్యంతో పనిచేస్తుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళు 5 లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు. ఈ శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్లు శాంక్షన్ చేసి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ముందుకు పోతా ఉన్నా. ఇది రెవెన్యూ గృహ శాఖ మంత్రులు వారు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నారు.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పథకం పేదల జీవన ప్రమాణాలను ఉన్నతం చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న కీలక చర్య అని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు ఇల్లు అందించడంలో విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బాధ్యతను సమర్థవంతంగా చేస్తుందని తెలిపారు.
రైతులు బాగుండాలి, పిల్లలు భావితరాల పిల్లలు చదువుకోవాలి, ఉన్నతంగా ఉద్యోగాలు సంపాదించాలి. అందుకని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టుకుంటూ పిల్లల గురించి ఆరిస్తున్నాం. మరొక విషయము, మహిళలు మన అక్కా చెల్లెళ్ళు లక్షాధికారి కాదు కోటీశ్వరులు కావాలని ఇలా పెట్రోల్ బంకులు ఇప్పిస్తున్నాడు. పెట్రోల్ బంకులే కాదు, ఇలా ఆర్టీసీ బస్సులే కాదు, మహిళా సంఘాలకు ఈ వారం వారోత్సవాలు పెట్టుకుంటున్నాం.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పథకం తెలంగాణలో పేదలకు ఆశాకిరణంగా నిలుస్తుందని అన్నారు. ఈ పథకం ద్వారా సొంత ఇంటి కలను సాకారం చేసుకునే అవకాశం లబ్ధిదారులకు లభిస్తుందన్నారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు. నిర్మాణ పనులు నాణ్యతతో సకాలంలో పూర్తయ్యేలా అధికారులు పర్యవేక్షిస్తారని ఆయన హామీ ఇచ్చారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ఈ కార్యక్రమం పేద మహిళలకు సాధికారతను అందించే దిశగా ఒక ముందడుగన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా మహిళల పేరిట ఇల్లు మంజూరు కావడం వారి ఆర్థిక, సామాజిక భద్రతకు బలం చేకూరుస్తుందని పేర్కొన్నారు. ఈ పథకం లబ్ధిదారుల జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకొస్తుందని, ప్రభుత్వం ఈ లక్ష్య సాధనకు పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం పేదల సొంత ఇంటి కలను నెరవేరుస్తూ సామాజిక సంక్షేమంలో కొత్త అధ్యయనాన్ని లిఖిస్తుందని ఆశిద్దాం. మహబూబాబాద్లో ఈ కార్యక్రమం లబ్ధిదారుల ముఖాల్లో ఆనందాన్ని నింపింది. Bureau report, Doordarshan news.